Hi friends, మనం hyderabadలోని nehru centenary tribal museumలో ఉన్నాము. ఇక్కడ మొత్తం గిరిజనులకు సంబంధించినటువంటి వస్తువులు, వాళ్ళు వాడినటువంటి వారి ఆచార వ్యవహారాలు మరియు వారి జీవన స్థితుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఒక చెంచు కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ఆవాసం ఉంది. అండ్ ఇక్కడ ఎగ్జాక్ట్లీగా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రదేశంలో ఎలాంటి నివాసం అయితే ఏర్పాటు చేసుకుంటారో ఆ రకంగా ఇక్కడ మనకు వీళ్ళు చూపించడం జరిగింది. సేమ్ ఎగ్జాక్ట్లీ యాజ్ it ఈస్గా ఉంది. చెంచు నివాసం అంటారు దీన్ని. వాళ్ళు వాడేటువంటి ఇది ఒక నార దారపు ఉండ ప్లస్ వాళ్ళు తీసే తేనె తుట్ట గురించి కూడా ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎక్కువగా ప్రచారం జరగకపోవడం వల్ల ఈ మ్యూజియంకి సందర్శకులు రావడం లేదు. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్లీ మనం వచ్చి చూస్తే వారి యొక్క జీవన స్థితిని మరియు చెంచులు ఎలాగైతే నివసిస్తారో, ఆదివాసులు అయితే ఎలాగ నివసిస్తారో అనేటువంటి వీళ్ళు చూపించడం జరిగింది. నేటి యువత అనేది వీటి గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఇక్కడ ఎగ్జాక్ట్లీగా వాళ్ళు మనకు ఎలాగైతే ఆదివాసులు అడవిలో నివసిస్తారో వాటిని వీళ్ళు చాలా చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. ఇది ఒక చిన్న కొండారెడ్డి యొక్క ఆవాసాన్ని ఇక్కడ చూపించడం జరుగుతుంది. వీళ్ళు కొండారెడ్డి తెగకు చెందిన వాళ్ళు ఏ రకంగా అయితే వాళ్ళ తాటి ఆకుల్ని వాళ్ళ యొక్క గుడిసెలపై వేసుకొని ఎలా అయితే జీవనం సాగిస్తారో అలా వీళ్ళు ఇక్కడ మనకు స్పెషల్గా ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఒక తోటి తెగకు సంబంధించినటువంటి ఒక చిన్న కుటుంబాన్ని వీళ్ళు ఇక్కడ చక్కగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తోటి తెగ వాళ్ళు ఇక్కడ ఒక పెద్ద మనిషి తోటి తెగలో వాళ్ళ కిక్రి అనే ఒక ప్రత్యేకమైన వాయిద్యం ఉంటుంది. వాళ్ళు వాయిస్తూ ఇక్కడ కనిపిస్తున్నది. వీళ్ళ యొక్క వాయిద్యాలు మరియు వీళ్ళ యొక్క వేట సామాగ్రిని కూడా మనం పై అంతస్తులో ఉంది, అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది దీని గురించి కూడా. కోలం ఆవాసం, ఇక్కడ వచ్చేసి కోలం ఆవాసం ఉంది. ఈ కోలం తెగకు సంబంధించిన వాళ్ళు ఎలాగైతే వాళ్ళ జీవన స్థితిని ఎలాగా జీవిస్తారో అనేది వీళ్ళు చూపించడం జరుగుతుంది. ఇక్కడ బేసికలీ కోలం తెగ వాళ్ళు బుట్టలు అల్లడం వంటివి చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా రెండు తెగలకు సంబంధించినటువంటి ఒక వీరుల గురించి మనకి ఇక్కడ విగ్రహ స్థాపన చేశారు వీళ్ళు. ఈ సంత్ సేవాలాల్ బంజారాలకు సంబంధించినటువంటి ఒక సంత్ సేవాలాల్ మరియు రామ్జీ గోండ్, ఆదిలాబాద్ వీరుడైనటువంటి రామ్జీ గోండ్ విగ్రహాలు కూడా ఇక్కడ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి నాయక్ పోడ్ అంటే మాస్క్లు అంటే నాయక్ పోడ్లు వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ యొక్క ఉత్సవాలలో ఇవి వేసుకొని వీళ్ళు ఉత్సవాలు జరుపుకుంటుంటారు. నాయక్ పోడ్ మాస్క్ అంటారు ఇది. ఇది గోండువారి సవారీ బండి. గోండువారే కాకుండా ప్రత్యేకంగా ప్రతి పల్లెలోనూ ఈ ఎడ్ల బండి అనేది పూర్వకాలం నుంచి ఎక్క బండిగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక ఎడ్ల బండిని ఇక్కడ యాజ్ టీజ్గా మనకు వాళ్ళు చూపించడం జరిగింది. ఏ రకంగా అయితే దుస్తులు వేసుకుంటారో పల్లె జనాలు అని అంటే పల్లెల్లో ఉండేటువంటి పెద్ద మనుషులు, గోండు వాళ్ళు ఎలాగైతే వాళ్ళ వేషధారణ ఎలా ఉంటుందో అలా ప్రత్యేకంగా చూపించడం జరిగింది. యాజ్ టీజ్గా తల పైన పగడి ప్లేస్ ఇక ధోతి అని చెప్పేసి వీళ్ళు మంచి యాజ్ టీజ్గా.